హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే అందరూ ఎంతో సింపుల్గా చేసుకునే సేమియా పాయసాన్ని చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మట్టి పాత్రలో చేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మట్టి పాత్రలో కుక్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మంట లో ఫ్లేమ్ మీద ఉండాలి, లేకపోతే త్వరగా బ్రేక్ అయిపోతాయి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఈ విధంగా జీడిపప్పు కిస్మిస్లు లో ఫ్లేమ్లో బాగా వేయించుకున్నాక పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో సేమియాని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక అరకప్పు వరకు పాలు, అలాగే పావు కప్పు వరకు నీళ్లు కూడా యాడ్ చేసేసుకోండి. నేను ముందుగానే పాలని కాచి పెట్టుకున్నాను, అందుకే నాకు కుకింగ్ టైం అనేది సేవ్ అవుతుంది. మీరు ముందుగా కాచి పెట్టుకున్నట్లయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సింపుల్గా త్వరగా అయిపోతుంది. ఈ విధంగా సేమియా కుక్ అయిన తర్వాత సరిపడా షుగర్ యాడ్ చేసేసుకోండి. సరిపడా షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దంచిన ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.